ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం kumbhrashi వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సెప్టెంబర్ నాలుగవ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kumbhrashi వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి, ఈ రోజు దినఫలాల ప్రకారం భారమైన ఒక బంధం సులువు కాబోతుంది. అయితే భారమైన ఏ బంధం ఏ విధంగా మీకు సులువు కాబోతుంది, దీనికి సంబంధించినటువంటి అంశాలు ఏంటి, మిగిలిన అంశాలు kumbhrashi వ్యక్తులకి ఈ రోజు దినఫలాల ప్రకారం ఏ విధంగా కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి ఈ kumbhrashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఈ పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తూ ఉంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. అలాగే ఈ వీడియోను ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే మేమేం చెప్తున్నామన్న విషయం అనేది మీకు పూర్తిగా క్లారిటీగా అర్థం అనేది అవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్ళిపోతే గనక kumbhrashi అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులను kumbhrashi కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kumbhrashi వారు అసూయ, సమయ స్ఫూర్తితో నిర్ణయాలు తీసుకుంటారు. ఏ పని ఎవరు సమర్థులో చక్కగా నిర్ణయించగలుగుతారు. బంధాలు, అనుబంధాలు కూడా వీరికి చాలా ఎక్కువగా ఉంటాయి. జీవితంలో ఎన్ని సమస్యలు వచ్చినా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలు కూడా ఉంటాయి. నిరాశ నిస్పృహలతో కూరుకుపోయిన సమయంలో కూడా వీరికి వీరే నచ్చ చెప్పుకుంటారు. వీరికి వీరే మోటివేట్ చేసుకొని వీరు ఈ ఆ యొక్క డిప్రెషన్ నుండి, నిరాశ నుండి బయటకు వస్తారు. అంటే వీరికి ఒకరికి యొక్క ప్రోత్సాహం అవసరం లేదు, ఒకరి యొక్క భరోసా అవసరం లేదు. కాస్త సమయం పడుతుందేమో కానీ ఖచ్చితంగా డిప్రెషన్ నుండి బయటకు వస్తారు. నిరాశ నిస్పృహల నుండి బయటకు బయటకు వస్తారు.
అలాగే అంటే వీరికి వీరి యొక్క ప్రోత్సాహం అవసరం లేదు, ఒకరి యొక్క భరోసా అవసరం లేదు. కాస్త సమయం పడుతుందేమో కానీ ఖచ్చితంగా డిప్రెషన్ నుంచి బయటకు వస్తారు, నిరాశ నిస్పృహల నుండి బయటకు వస్తారు. అలాగే kumbhrashi వారి యొక్క జాతకం ప్రకారం కుటుంబ సభ్యులను అమితంగా ప్రేమిస్తారు. అలాగే బంధువులపై కూడా అమితమైన ప్రేమానురాగాలు వీరు పంచుకుంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా kumbhrashi వారి యొక్క జీవితంలో సమస్యలు కూడా ఎక్కువగానే ఉంటాయి. మీరు నమ్మిన వ్యక్తుల వల్లే మోసపోయే ప్రమాదాలు కూడా ఎక్కువగానే ఉంటాయి. ఎందుకంటే బంధాలు అనుబంధాలు వీరికి ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ యొక్క బంధువులు అనుబంధాలకి ప్రాధాన్యతని ఇచ్చి కొన్ని సందర్భాలలో వీరు మోసపోయే ప్రమాదాలు కూడా చూస్తారు. అయినప్పటికీ కూడా ఈ విషయంలో మాత్రం పొరపాట్లను సరిదిద్దుకోలేకపోతారు. కానీ కొన్ని సందర్భాలలో కొంతమంది వ్యక్తుల ద్వారా మోసపోయినా సరే మళ్ళీ తిరిగి గుడ్డిగా మనుషులను నమ్మేస్తూ ఉంటారు. ఈ విధమైనటువంటి మనస్తత్వం కారణంగానే జీవితంలో రకరకాల నష్టాలను చవి చూడాల్సి ఉంటుంది. కుటుంబ సభ్యులతో కూడా ఈ కారణం వీరికి తగాదాలు వస్తూ ఉంటాయి. అయితే ముఖ్యంగా ఈ యొక్క kumbhrashi వారికి జీవితంలో తెలిసి తెలియక తీసుకున్న కొన్ని నిర్ణయాలు మాత్రం భవిష్యత్తులో వీరికి మంచి ఫలితాలు అనుగ్రహిస్తాయి. అలాగే జీవితంలో ప్రారంభంలో తెలిసి తెలియక తీసుకున్న నిర్ణయాల వల్ల భవిష్యత్తులో వీరు శుభదాయకమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక ఈ మధ్య కాలంలో ఒక సమస్య ఎదుర్కొన్నట్లయితే అయితే ఒక వ్యక్తి వల్ల, అది మీ యొక్క కుటుంబ సభ్యులు కావచ్చు, సన్నిహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే వారిని భరించడం మీకు చాలా బాధగా అనిపిస్తుంది. అంటే వారిని భరించలేం అనే ఒక భావనలో మీరు వచ్చేసారు. ఆ బంధం మీకు చాలా భారంగా అనిపిస్తుంది. వారితో కలిసి ఇక ఉండలేము అని మీకు అనిపిస్తుంది. విడిపోను లేకపోతున్నారు. అంటే మీ యొక్క మనస్తత్వం కారణంగా కావచ్చు, పరిస్థితుల కారణంగా కావచ్చు, వారితో బంధం మీకు చాలా భారంగా అనిపిస్తుంది. ఆ యొక్క బంధాన్ని వదులుకోలేక పోతున్నారు. అలాగే సో ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవారాధన మేలు చేస్తుంది. విష్ణు సహస్ర పారాయణం పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారండి. సో చూసారు కదండి, వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.